మూడు రోజుల ముచ్చటైన పండగ sankranthi భోగితో మొదలై కనుమతో ముగుస్తుంది. తెల్లవారుజామునే భోగి మంటలు వెలిగించి పండగను మొదలుపెట్టారు. అంతా ఒకచోటికి చేరి భోగి వేడుకలను వైభవంగా జరుపుకున్నారు.
ప్రాంతాలు వేరైనా మనమంతా తెలుగువారమే. పండగలు వాటి విశిష్టత ఆధారంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. ఆదివారం తెల్లవారుజామున డిచ్‌పల్లి మండలం ధర్మారంబిలో భోగి వేడుకలు జరుపుకున్నారు. ఉద్యోగ, వ్యాపార, ఇతర పనుల నిమిత్తం ఇతర ప్రాంతాలలో స్థిరపడిన వారంతా పల్లెలకు చేరారు. సంవత్సరం కోమారు జరుపుకునే పండుగలో అందరూ భాగస్వాములు అయ్యారు. పెద్దలు ఆచరించిన విధానాన్ని నేటి తరం జనరేషన్ కు తెలియపరుస్తూ పండగను మొదలుపెట్టారు. యువతులు భోగి మంటల చుట్టూ వలయాకారంగా తిరుగుతూ చప్పట్లు కొడుతూ పాటలు పాడుతూ నృత్యాలు చేయడం అలరించింది. అసలు భోగి నుండి కనుమ వరకు మూడు రోజుల పాటు ఈ పండుగను ఎందుకు జరుపుకుంటారు అనే విషయాన్ని వివరించారు. అందరూ ఒక చోట చేరి వయస్సుతో సంబంధం లేకుండా సంతోషాల మధ్య భోగి జరుపుకున్నారు. ధనుర్మాసంలో వచ్చే sankranthi పండుగ మూడు రోజుల పాటు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం.
అంటారు. భోగి రోజు పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు.
భోగి మంటలు వెలిగించి ఇంట్లోని పాత వస్తువులను ఇందులో దహనం చేస్తారు.
మరి అదే విధంగా కాకుండా భోగి మంటలు వేసి దాంట్లో పాత వస్తువులను వేసేసి ఈ రోజుతో మాకున్న కష్టాలను తొలగిపోయి సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని కోరుకుంటాము. రెండో రోజు sankranthi. sankranthi పండుగ రోజు ఏంటంటే మా పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోయిన వాళ్ళ ఇళ్లలో ఉంటే వాళ్ళ పేరు మీద మేము బట్టలు పెట్టుకొని పంతులు గారికి నైవేద్యం ఇచ్చుకుంటాము. మూడు రోజు కనుము. కనుమ రోజు మేము పాడి పంటలు బాగా అభివృద్ధి చెందాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆ రోజు మేము పండగ చేసుకుంటాము. ఈ పండగకి ముఖ్య కారణం ఏంటంటే ఎక్కడెక్కడ ఉన్న సిటీలో ఉన్న వాళ్ళందరూ పల్లెటూరులోకి వచ్చి చాలా ఘనంగా చేసుకుంటారు. ఈ పండగ ఆచారం మా పెద్దవాళ్ళు మాకు చూపెట్టిన ప్రకారం మేము ఆచారం వదిలిపెట్టకుండా ప్రతి సంవత్సరం చాలా హ్యాపీగా చేసుకుంటున్నాము.
మా తర్వాత రోజులు ఉంటుందండి. మూడు రోజుల విశిష్టత ఇది. భోగి వచ్చేసి పా బాగా పండక్కి విశిష్టత ఏంటి అంటే ఆ రోజు పాత వస్తువులు అవన్నీ పెట్టేసి చెప్ మంట పెట్టుకుంటాం. అందులో ఏంటి అంటే మనకున్న కష్టాలు నష్టాలు అన్నీ తొలగిపోవాలి, అనారోగ్యం అంతా తొలగిపోవాలి అని చెప్పి భోగి మంట పెట్టుకుంటాం. ఆ భోగి మంటలో కుండ పెట్టి నీళ్ళు కూడా కాగబెట్టుకుంటారు. ఆ నీళ్ళతో స్నానం చేస్తే ఏదైనా స్కిన్ ఎలర్జీ ఉన్నా ఏది ఉన్నా తొలగిపోతుంది అని చెప్పి అనుకుంటా అంటారు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి భోగి పళ్ళు పోస్తారు. భోగి పళ్ళు ఏంటి అంటే మన ఇంట్లో సిరి సంపదలు ఆయురారోగ్యాలు అలాగే పొంగి పొర్లాలని చెప్పి పోస్తారు. sankranthi వచ్చేసి పెద్దవాళ్ళకి చనిపోయిన వాళ్ళకి నైవేద్యాలు బట్టలు అవి పెట్టుకొని చుట్టాలందరినీ పిలుచుకొని బంధువుల ఇళ్ళకి వెళ్ళడము రా పిలుచుకోవడము అవి చేసుకుంటారు. కనుమ వచ్చేసి పాడికి పంటకి ప్రసిద్ధి. పాడి పంట లేకపోతే మనకి ఈరోజు ప్రపంచం లేదు కాబట్టి ఆ రోజు ప పశువుల్ని పాడి పంటని పూజించుకొని ఆ రోజు చేసుకుంటారు.